A I C C chief Mallikarjuna Kharge కౌంటర్గా గుర్తులేని వ్యక్తులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో పాలన గాడి తప్పిందని, హింసే మా ఆయుధమని బ్యానర్లు కట్టారు. రాష్ట్ర ఇటీవల జరిగిన ఘటనలు చూపిస్తూ రాజ్యాంగం, హింస, బలహీన వర్గాలే టార్గెట్ అంటూ ఫ్లెక్సీలు కట్టారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చందు జరుగుతున్నారు. చందు, ఇంకా ఏ ఫ్లెక్సీలు వెలిసాయి, ఏం చెప్తున్నారు Congress నేతలు, ఏం చెప్తున్నారు?
ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నిన్న హైదరాబాద్ కు వచ్చారు. ఈ రోజు ఎల్వీ స్టేడియంలో Congress పార్టీ బహిరంగ సభ ఉంది, దానికి హాజరయ్యేందుకు ఆయన వచ్చారు. ఈ నేపథ్యంలో ఖర్గేకు వ్యతిరేకంగా అంటే Congress ఖర్గే కౌంటర్ గా కూడా హైదరాబాద్ లో భారీగా ఫ్లెక్సీలు, బ్యానర్లు వెలిశాయి. ముఖ్యంగా దేశంలో రాజ్యాంగ పరిరక్షణే మా ధ్యేయం అంటూ తెలంగాణలో Congress రాక్షస క్రీడ చేస్తున్నట్టు కూడా ఫ్లెక్సీలు వెలిశాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో అది కొన్ని ఘటనలు జరిగాయి. ముఖ్యంగా లగచర్ల ఘటన కావచ్చు, హైడ్రా ఇలాంటి ఘటనలు జరిగాయి. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలే అందులో పొందుపరిచారు. ముఖ్యంగా జై బాపు హింసే మా ఆయుధం అంటూ కూడా పక్కన ఆ ఏదైతే బలహీన వర్గాలను అరెస్ట్ చేసినటువంటి ఆ ఫోటోలు ఏదైతే దృశ్యాలకు సంబంధించిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మరోవైపు జై భీమ్ ఎస్సీ ఎస్టీలే మా లక్ష్యం అంటూ పక్కన లగచర్ల సంబంధించి రైతులకు బేడీలు పోలీసులు వేసి తీసుకెళ్తున్నటువంటి ఫోటోలకు సంబంధించిన ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు జై సంవిధానం, రాజ్యాంగం అంటే మాకు లెక్కే లేదు అంటూ కూడా పక్కనే వాళ్ళ హైడ్రా బాధితులకు సంబంధించిన ఫోటోలతో ఫ్లెక్సీలు వేశారు. మొత్తంగా చూసినట్టయితే ఖర్గేకు వ్యతిరేకంగా అంటే Congress పార్టీకి వ్యతిరేకంగానే ఈ పోస్టర్లు అయితే వెలిశాయి. దీన్ని ఎవరేశారనేది మాత్రం ఇప్పటివరకు పోలీసులు అయితే గుర్తించలేదు. అయితే ముఖ్యంగా బయట జరిగే చర్చ అయితే BRS పార్టీ సంబంధించిన వ్యక్తులే వేసి ఉంటారనే చర్చ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఎందుకంటే గతంలో ఆ నరేంద్ర మోడీ వచ్చిన సమయంలో కూడా హైదరాబాద్ లో పలు ఫ్లెక్సీలు వెలిశాయి ఆయన ఆయనకు వ్యతిరేకంగా. అదేవిధంగా రాహుల్ గాంధీ వచ్చిన సందర్భంలో కూడా ఇట్లాంటి ఫ్లెక్సీలే గతంలో దర్శనమిచ్చాయి. కాబట్టి ఇది ఒక కొత్త తరహా నిరసన కార్యక్రమాలకు కూడా కొంతమంది వ్యక్తులు తెరలేపినట్టు కూడా మాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఆ ఏదైతే మొత్తం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు సంబంధించిన అంశాలపైనే ప్రధానంగా ఈ పోస్టర్లు వేసి నిరసన తెలిపే క్రమం చేశారు. ముఖ్యంగా ఖర్గే ప్రస్తుతం తాజ్ హోటల్లో ఉన్నారు కాబట్టి ఆ సమీప ప్రాంతాలు ఎర్రమంజిల్ ప్రాంతంలోనే ఈ ఫ్లెక్సీలన్నీ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. Satish.
Right, thank you Chandu.